Welcome to Varahi real estate. ఇవాళ మనం కొత్త ప్రాపర్టీకి వచ్చామండి. ఈ చూస్తున్నటువంటి రోడ్ వచ్చేసి 60 feet BT road, 60 feet BT road ఆనుకొని 18 గుంటస్ ల్యాండ్ వచ్చిందండి మనకు. ఇవాళ స్క్వేర్ బిట్లో ఉన్నటువంటి ఈ ల్యాండ్ అండి ఇది. మనకు రోడ్ ఫేస్ వచ్చేసి 150 మీటర్స్ ఉంటుందండి. పక్కన కూడా మనకు 2 సైడ్ రోడ్ ఉంటుందండి. ఒకటి 60 ఫీట్ బీటీ రోడ్డు అండ్ పక్కన 8 ఫీట్ రోడ్డు ఉంటుందండి. ఇదేనండి ల్యాండ్. మనకు వర్గల్ సరస్వతి టెంపుల్ వచ్చేసి 3.5 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. రాజీవ్ రహదారి వచ్చేసి 6 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. షామీర్పేట ఓఆర్ఆర్ వచ్చి 25 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. జేబీఎస్ వచ్చి 50 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఆ లాస్ట్ కడిగి వేసిన వరకు అండి. స్క్వేర్ షేప్లో ఉన్నటువంటి బిట్ అండి ఇది. అప్కమింగ్ త్రిబుల్ ఆర్ వచ్చేసి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. Sangareddy to Bhuvanagiri NH 44 upcoming వచ్చేసి 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి ఇది సైట్. మీకు స్క్వేర్ షేప్లో ఉన్నటువంటి బిట్ అండి ఇది. ఫామ్ హౌస్కి సూటబుల్ ల్యాండ్ అండి ఇది. మంచి స్క్వేర్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. మీకు ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే కింద ఇచ్చినటువంటి నంబర్ని సంప్రదించండి, పూర్తి వివరాలు తెలియజేస్తారు.